ద్రోణుణ్ణి ఎప్పుడూ మనం అనుమానిస్తుండేవాళ్ళం, అవమానిస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళు యుద్ధంలో పడిపోయారు. వాళ్ళు యుద్ధంలో పడిపోయారు అని చెప్పి ఇక మనం ఏం చేస్తాంలే అని చెప్పి నిరుత్సాహంగా ఎలా ఉండిపోతాం? ఇప్పుడు మన యొక్క శక్తి ప్రకటనం చేయడానికి కావలసిన అవకాశం వచ్చిందన్న భావనతో ఉత్సాహాన్ని పొంది మనం ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి చీకటి ఉన్నప్పుడు సూర్యోదయం అయితే ఇక చీకటి ఉండే అవకాశం లేదు. సూర్యోదయం అయింది, చీకటి ఉండదు. చీకటి ఉన్నది, సూర్యుడు లేడని గుర్తు. నువ్వు సర్వసైన్యాధిపత్యం స్వీకరించిన తర్వాత ఇక పాండవ సైన్యం మిగిలి ఉండడం అన్న మాట ఉండడానికి వీల్లేదు. దేవసేనను కుమారస్వామి ఎట్లా నడిపిస్తాడో అట్లా నువ్వు మన సైన్యాన్నంతటినీ కూడా నడిపించవలసినది అని అంటే కర్ణుడు ఎంతో సంతోషించి, విను నీకిచ్చిన బాసయే మరతునే వీరంబు బాహాబలంబును ధైర్యంబును అస్త్రవీర్యమును ఈ భూలోక సంచారులెల్లను కీర్తింపంగా పాండుపుత్రుల మదోల్లాసంబు మర్దింతు నీవు అనుమానింపక నిల్చి చూడము మదీయంబైన సంగ్రామమున్. ఓ దుర్యోధన మహారాజా, ఇత పూర్వమే నేను నీకు మాట ఇచ్చి ఉన్నాను, యుద్ధంలో తప్పకుండా విజయాన్ని సాధిస్తాను అని చెప్పాను. అది నేను మర్చిపోతానా? ఒక్కనాటికి మర్చిపోను, తప్పకుండా విజయాన్ని సాధిస్తాను. అయినా యుద్ధానికి వెళ్లే ముందు నా గురించి కూడా శత్రువులకు అవగాహన ఉండాలి కదా. ఇక్కడ యుద్ధం చేస్తున్నటువంటి శత్రువులకేమి నా యొక్క శౌర్యం ఎటువంటిదో, నా బాహుబలం ఎటువంటిదో, నా యొక్క కీర్తి ఎటువంటిదో అందరికీ తెలుసు. కాబట్టి ఈ పాండురాజు యొక్క కుమారుల పొగరు నేను అణిచేస్తాను. భూలోకంలో ఉన్న వారందరికీ నా యొక్క శక్తి ఎటువంటిదో తెలుసు కాబట్టి ఇక నువ్వు నీ మనసులో సందేహం పెట్టుకోవలసినటువంటి అవసరం ఎంత మాత్రం లేదు. నువ్వు నేను చేసేటటువంటి యుద్ధాన్ని అలా చూస్తుండు చాలు, నువ్వు సంతోషిస్తూ చూడడమే, ఇక నువ్వు చేయవలసిందేం లేదు. నేను శత్రు సైన్యాన్నంతటినీ కూడా గెలిచేస్తాను. కాబట్టి నీవనుమానింపక నిలిచి చూడుము మదీయంబైన సంగ్రామమున్. నేను చేసేటటువంటి ఆ యుద్ధాన్ని నువ్వు అట్లా చూడు చాలు అంటే దుర్యోధనుడు ఎంతో సంతోషించి ఇక విజయం తాను పొందినట్లుగానే మనసులో భావన చేసుకుని మంగళప్రదమైనటువంటి ఆ శబ్దములు ఏర్పడుతుండగా, తూర్యములు మొదలైనటువంటి మంగళధ్వనులు వినపడుతుండగా, బ్రాహ్మణోత్తములందరూ ఆశీర్వచనం చేస్తుండగా కలశలలోకి పవిత్ర జలాల్ని తీసుకుని వాటిలో కుశాగ్రములు, పువ్వులు, మణులు మొదలైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పదార్థములను ఉంచి అందరు రాజులు చూస్తుండగా ఏకాభిప్రాయం కుదిరింది అని.